Mega family గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. ఎందుకంటే ఆ ఫ్యామిలీ నుంచి వచ్చిన చాలా మంది హీరోలు ఇండస్ట్రీకి సేవలు అందిస్తూ తమదైన రీతిలో ముందుకు సాగుతున్నారు. ప్రతి ఒక్క హీరో కూడా తమదైన రీతిలో సినిమాలు చేస్తూ సినిమాల ద్వారా ప్రజల్లో చైతన్యాన్ని కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఓ రకంగా వాళ్ళ సినిమాలో జనాల్ని ఎంటర్టైన్ చేస్తుంటే మరో మంచి మెసేజ్లు కూడా ఇస్తాయి. ముఖ్యంగా చిరంజీవి, pawan kalyan చేసిన సినిమాలైతే చాలా వరకు ప్రేక్షకుల్ని ఎంటర్టైన్ చేయడమే కాదు, అందులో ఇన్నర్గా ఏదో ఒక మెసేజ్ ఉంటుంది. ఇలా ఉంటే చరణ్ గురించి మనం చెప్పాల్సిన పనే లేదు. చరణ్ చిరంజీవి దగ్గర కంటే pawan kalyan దగ్గర ఎక్కువ టైం స్పెండ్ చేస్తారట. ఎందుకంటే చిరంజీవి షూటింగ్లో బిజీగా ఉన్నప్పుడు పవన్ దగ్గరే ఉండేవారు కాబట్టి రామ్ చరణ్ పవన్తో ఆడుకుంటూ తన అన్ని విషయాలు షేర్ చేసుకునేవారు. అలా వాళ్ళిద్దరి మధ్య మంచి బాండింగ్ ఉంది. ఇప్పటికి కూడా ఆ బాండింగ్ అలాగే ఉంది. చరణ్ ఏదైనా మైల్ స్టోన్ సాధిస్తే తప్పకుండా పవన్ వచ్చి ఆ సినిమాని ఎంకరేజ్ చేస్తూ ఇంకా ముందుకెళ్లాలని సపోర్ట్ చేస్తారు. ఒకప్పుడు చిరంజీవి pawan kalyan ఎలా ఎంకరేజ్ చేశారో pawan kalyan చరణ్ని కూడా అలాగే ఎంకరేజ్ చేస్తుంటారు. నిజానికి పవన్కి చరణ్ అంటే ఎంత ఇష్టం రావడానికి చాలా సిచ్యువేషన్స్ ఉంది. ఒకటి మాత్రం పవన్ కళ్యాణ్కి ఇప్పటికీ గుర్తుండిపోతుందట. చిన్నతనంలో చరణ్ కాలేజీకి వెళ్ళొస్తున్న టైంలో ఎవరో ఒక అనాథ పిల్లలకి హెల్ప్ పరంగా ఇబ్బందిగా ఉందని, హెల్త్ పరంగా ఇబ్బంది ఉందని తెలిసి తన దగ్గర ఉన్న డబ్బు స్వయంగా చరణ్ వాళ్ళకి ఇచ్చారట. ఇది చూసిన pawan kalyan ram charan వ్యక్తిత్వం పట్ల, ఆయన విధి విధానాల పట్ల మంత్రముగ్ధుడయ్యారట. అప్పుడు చరణ్కి ఆపదలో ఉన్న వాళ్ళకి ఎప్పుడూ సాయం చేయాలని పవన్ చెప్తూ వచ్చారట. అందువల్లే చరణ్ కూడా ఇప్పటికీ తన సాయశక్తుల అవతల వాళ్ళకు ఉన్నటువంటి కష్టాల్ని చూసి ఎంతో కొంత సాయం చేస్తారు. ముఖ్యంగా ఈ మంచి ప్రవర్తన అనేది చిరంజీవిలో ఎక్కువగా కనిపిస్తుంది. ఆ తర్వాత pawan kalyan, అక్కడి నుంచి చరణ్కి రావడం నిజంగా ఒక గాడ్ గిఫ్ట్ అని చెప్పాలి. మెగా అభిమానులు కూడా వీళ్ళని ఎక్కువగా ప్రేమించడానికి కారణం వాళ్ళు చేసే సేవా కార్యక్రమాలు కూడా అని వేరే చెప్పాలా? సో నిజం చెప్పాలంటే మెగా ఫ్యామిలీలో ఉన్న హీరోలు రియల్ హీరోలే కాదు, రియల్ హీరోలు అని చెప్పడానికి కూడా డౌటే అవసరం లేదు. సినిమాలే కాకుండా ఎవరైనా ఆపదలో ఉంటే మాత్రం తప్పకుండా సాయం చేస్తారు ఈ మెగా హీరోస్. అందుకే ఇండస్ట్రీలో వీళ్ళందరికీ సపరేట్ గుర్తింపు. అందుకే వీళ్ళని చూస్తే మిగతా వాళ్ళకి కుళ్ళు, ఆ కుళ్ళుతోనే నోటుకొచ్చినట్టు వాగుతూ ఉంటారు. అయినా సరే వాళ్ళు సింహం లాంటోళ్ళు.